తర్రి పండు ఊడిపోయింది తర్రి. అమ్మో, ఫస్ట్ ఫస్ట్ పండు ఊడిపోయిందమ్మో మా బుడ్డ పాపకి. తర్రి అయింది, తర్రి తర్రి తర్రి.
మా కళ్ళు మాటంటే తర్వాత
మా అమ్మో ముల్లో ఇది చూపి. అర్ధరాత్రి ఆనందాలు ఏంటో అర్థం కావట్లే నాకు. టైం వచ్చేసి దగ్గర దగ్గర 10:30, 10 దాటేసింది, 10:30 దాటింది, 10:44 అవుతుంది.
ఏది మన అమెరికాలు పెట్టినాడు?
సామికిలే కానీ వీళ్ళకి ఈ టైంలో పిజ్జాలు కావాలంట. ఓ పక్క ఫుల్ రెయిన్ పడుతుంది. జస్ట్ చిన్నది ఆర్డర్ పెట్టా అనమాట. ఏయ్ ఆహా. ఇది చిల్లీ ఫ్లేక్స్ నానా. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది బయట, మామూలుగా కూడా కాదు. ఇదైతే Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 2 డేస్ అవుతుంది వీడియోస్ పోస్ట్ చేయక, కొంచెం హెల్త్ మంచిగా లేదు. సో అందుకనేసే వీడియోస్ పోస్ట్ చేయలేదన్నమాట. వీడియోస్ పెట్టడానికి ఉన్నాయి, బట్ నాకే పెట్టడానికి అవ్వలేదు. ఈరోజు అయితే కనుక జస్ట్ సరదాగా తీసిన ఒక చిన్న వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నా అనమాట. ఈ వీడియోలో మీకు నేను ఫస్ట్ వాయిస్ ఓవర్ ఎందుకు ఇవ్వలేదు అంటే కనుక వీళ్ళ మాటలు నాకు చాలా బాగా అనిపించాయి అనమాట. సో అందుకనేసే మధ్యలో వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారా, టైం అయితే కనుక 10:40 అవుతుందన్నమాట. వీళ్ళేమో నాకు పిజ్జా కావాలి పిజ్జా కావాలని సతాయిస్తున్నారు. ఒక పక్క అయితే ఫుల్గా వర్షం పడుతుంది. ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్న ఏరియా ఎలా ఉంటుందంటే ఒక చిన్న పల్లెటూరు లాగా ఉంటుందన్నమాట. ఇంచుమించు లొకేషన్ ఏరియా అంతా అలానే ఉంటుంది. సో ఇక్కడ ఇంకా ఫుల్గా వర్షం పడుతుంది. వీళ్ళకేమో పిజ్జా కావాలంటే నేనైతే ఆర్డర్ పెట్టేశాను. వీళ్ళ బాధను చూడలేక, అంటే వీళ్ళ గోలను <laughs> భరించలేక ఆర్డర్ అయితే పెట్టేసా. ఓ పక్క వర్షం పడుతుంది, అది వస్తుందా రాదా ఒక టెన్షన్ ఉండే అనమాట. పాపం నిజంగా డెలివరీ ఇచ్చిన అన్నకైతే చాలా thanks చెప్పాను నేనైతే కనుక. అంటే అంత వర్షంలో కూడా డెలివరీ చేశాడు ఆయన. ఆయన చూసారా, కనీసం రెయిన్ కోట్ కూడా లేకుండా వచ్చాడనమాట. మొత్తం తడిచిపోయి ఉండే. బట్ నాకైతే మాత్రం అనుకున్న టైంకి నా పిల్లలకి పిజ్జా అయితే ఇచ్చేసాడు. వీళ్ళ ఆనందం నిజంగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్, నిజంగా వీళ్ళకి పిజ్జా అంటే ఇంత ఇష్టమా అని. నేను మ్యాక్సిమం ఇలాంటి ఫుడ్ ఎప్పుడు పెట్టను అనమాట, చాలా రేర్గా పెడతా.
వాటిలో ఈరోజు ఫస్ట్ టైం ఇంకా సరే అడుగుతున్నారు కదా అనేసి తెప్పించాను. నిజానికి నాకు పిజ్జాలన్నా బర్గర్లన్నా ఇలాంటివి అంతగా నచ్చవు, నేను తినను, అలాగే వీళ్ళకి కూడా ఎక్కువ పెట్టను. ఎందుకో తెలియదు దాని టేస్ట్ అందుకు బాగోవు అనమాట అంతగా. బట్ తినేవాళ్ళు చాలామందే ఉంటారులేండి, అందరికీ నచ్చాలి అని రూల్ లేదు కదా. ఓకే బా దీనికైతే ఎంత నచ్చిందో, వచ్చిన దగ్గర నుంచి సూపర్ సూపర్ అని పట్టింది. మా బుడ్డదానికైతే పండుడిపోయింది ఫస్ట్ ఫస్ట్ అనమాట. ఓకే, ఇదే వీడియోలో మా వరుణ్కి కటింగ్ కూడా చేయించాను, అది కూడా వీడియో యాడ్ చేస్తాను చూడండి. కంటెంట్ అంటే ఏమీ లేదబ్బా, జస్ట్ పిల్లలతో సరదాగా షూట్ చేసిన ఒక చిన్న చిన్న మూమెంట్స్ మాత్రమే ఇవి. సో నేను ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానో మా వరుణ్ నక్షత్రాన్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. వీళ్ళ అల్లరి వీళ్ళ ఆనందం మీతో కూడా షేర్ చేస్తున్నా. ఇంక ఇప్పటి నుంచి మ్యాక్స్ నాకు వీలైనంత వరకు చిన్న చిన్న వీడియోస్ అన్నీ పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో అంతా కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అంటే కనుక కామెంట్లో చెప్పండి, ఓకేనా? అది చూడు ఎట్లా రాస్తుందో. ఓపెన్. అర్రే కుస్తీ కొడతా అర్రబ్బా ఇద్దరు ఓపెన్ చేయడానికి. బుడ్డదానికి జడేద్దామని అన్ని ఈడ పెట్టుకున్నాను. ఇప్పుడే మీషో నుంచి పెట్టిన డ్రెస్ ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. మా బుడ్డ పాపకి ఒక ఫ్రాక్ పెట్టా, నాకు ఎందుకో చూడ్డానికి పాపది, నీది కాదు నాన్న, అది పాపది. ఇచ్చి పాపది ఓపెన్ చేసి చూడు కావాలంటే. ఉండు వాడు ఓపెన్ చేయని, వాడికే తెలుస్తుంది కదా నీదే అన్నదా అని. మా వరుణ్ గారితో అన్బాక్సింగ్ చేపిస్తున్నా. పాపదమ్మా, అదో చిట్టి పాపదే, చెల్లి పాపదే, బొమ్మలు బొమ్మల డ్రెస్. ఇది లోపల నీకు మనము బయట కొనుక్కుందాంలే, నీదే. ఏం చేస్తున్నావు? ఆనందం ఎక్కువైందట కొంపదీసి. ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు, బుమ్ పోతలే అప్పుడు వేసుకో నీకు. చింపుదయ్యం లాగున్నావు నక్షత్రం, జడేద్దాం రా. ఏ పోసుకున్నాక ఇది నిజ బాగానే వచ్చింది క్లాత్ అయితే, బట్ ఒరిజినల్గా అంటే నేను ఆన్లైన్లో బాగుంది నిజంగానే. ఏంది ఇది పైన వేసుకుంటారా ఆడ అట్ట మరి ఘోరంగా ఉన్నావు నాన్న, జడేసుకుంటారా ఫస్ట్. ఎందుకు ఉన్నాడు బుర్ర తింటున్నా ఊరికేంగా సతాయిస్తూనే ఉంటావు అవన్నీ, నోరు ముయ్యవా? పలుకురా, మాట్లాడవా?
ఫ్రెండ్స్, మా వరుణ్కి హెయిర్ మొత్తం చాలా పెరిగిపోయిందనమాట. వీనికి ఏంటంటే జుట్టు బాగా పెరుగుతుందబ్బా. నేనైతే మా వరుణ్కి ఎప్పుడు కటింగ్ చేపిలే కదా, సో ఫస్ట్ టైం నేను చేస్తున్నా కదా అన్నట్టు ఒక చిన్న వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడైనా ఫ్యూచర్లో చూసుకోవడానికి కూడా బాగుంటుంది కదా, అంటే కొంచెం ఇలాంటి మూమెంట్స్ ఎలా ఉంటాయంటే సేవ్ చేసి పెట్టుకున్నట్టు ఉంటాయి అనమాట. సో అందుకనేసి ఈ చిన్న చిన్న వీడియోస్ అన్నీ కూడా నేను ఏవి మిస్ చేసుకోకుండా అన్నీ మొత్తం ఇలా అయితే షేర్ చేస్తున్నాను. I hope మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. సో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, వీడియోలందరూ కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అంటే కూడా కామెంట్లో షేర్ చేయండి, నాకు వీలైనంతకు నేను చేయడానికి ట్రై చేస్తాను. ఓకే.
ఆహా!
అంటే సమ్మర్ హాలిడేస్ కదా అని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నా అంతే.
ఆహాహా! మీరెక్కడ?
మాది కర్నూలు.
కిందకొచ్చినా?
ఇంటికాడ ఓ అని సతాయించవే, నాకు కటింగ్ చెప్పి నాకు కటింగ్ చెప్పి అని.
హ్మ్. రేపు వచ్చినాక వస్తారు.
పడితే పన్నేలే, స్నానం చేపిస్తా ఇంటికి పోతానే. నేను స్నానం చేయకుండా అట్నే ఉంటావా? కటింగ్ చేసినట్లేదు, అది మసాజ్ చేసినట్టుంది, అందుకే నిద్ర వస్తుంది దానికి ఫుల్గా.
హుహు. కళ్ళు మూసుకో పైకి. వండర్ ఉంది ఇక్కడ, పోతారా?
పేరు అది నా పేరా, కిందది నీ పేరా? ఇది నా పేరు, ఇది మా వరుణ్ పేరు అంటబ్బా. ఓయబ్బో.
మా పాప పేరు రాస్తామా?
రాయిపో.
నువ్వేం రాసినావు పాపా?
నీ పేరు నీ
నా కమ్మలు గిచ్చనావా? అబ్బో కానీ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి చిన్న వీడియో అనమాట. మా డైలీ రొటీన్లో చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మరొక నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. Okay, bye.